ఇప్పిస్తా అని చెప్పి చేసుకుంటూ ఒకటి గుర్తుపెట్టు, నా ఇరవై సంవత్సరాలలో నాన్నగారితో పాటు నడిచా, ఎంపీపీ అయ్యాను, ఎమ్మెల్యే చేశాను, ఒకసారి ప్రతిపక్ష ఉన్నాను, అమ్మతో పాటు జడ్పీ అయ్యాను, మళ్ళా ఇప్పుడు పోటీ చేస్తున్నాను. ఇది ఐదో నాది నాది ఐదో ఎలక్షన్ ఇది. కానీ కొత్తగా చాలా మంది వచ్చి కొత్తగా చాలా మంది వచ్చి జగన్మోహన్ గారిని అది ఇది అవాకులు చవాకులు పెరుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు మా మేము అదే చేస్తాం చేయడు. దాని ముందు చంద్రబాబు గారు మళ్ళా వస్తే లేదు. మందు అంట, నాణ్యమైన అంట. కానీ జగన్ వచ్చిన తర్వాత నాణ్యమైన విద్యను, నాణ్యమైన ఆరోగ్యం ఇస్తా అని చెప్పి పేద ప్రజలకు అండగా ఉండే పథకాలను పెడుతుంటే ఆయన వస్తే నాణ్యమైన మందు మందు ఇస్తా అంటాడు. మందు కోసం ఎవరు చూడాల, ఓన్లీ రాష్ట్ర ప్రజలు మొత్తం నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆరోగ్యం కోరుకుంటున్నారు. కాబట్టి పేదవాళ్ళకి కావాల్సిన రెండు ముఖ్యమైన విద్య, వైద్యం. దానికి పెద్దపీట వేసి జగన్మోహన్ గారు పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.